NTR Prashanth Neel కాంబోలో వస్తున్న భారీ సినిమాపై కొన్నాళ్లుగా చర్చలు జరుగుతున్నా ఓపెనింగ్ మాత్రం సడన్ గా శుక్రవారం చేశారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ సినిమా పూజా కార్యక్రమాలు జరిగాయి. అయితే ఈ సినిమా ముహూర్తం రోజే రిలీజ్ డేట్ కూడా వేశారు. స్టార్ సినిమాలు అనౌన్స్మెంట్ రోజే రిలీజ్ డేట్ లాక్ చేస్తున్నారు. ముందు రిలీజ్ డేట్ వేస్తే ఆ సీజన్కు కర్చీఫ్ వేసినట్టు అవుతుంది. NTR neel సినిమాను 2029 జనవరి 9న రిలీజ్ లాక్ చేశారు. సంక్రాంతికి టార్గెట్గా NTR neel సినిమా రిలీజ్ కాబోతుంది. అయితే NTR ప్రస్తుతం దేవరా 1, వార్ 2 సినిమాలు చేస్తున్నాడు. ఈ రెండు పూర్తి చేసి Prashanth neel సినిమాను అందుకున్న టైంకు పూర్తి చేస్తాడా అని ఫ్యాన్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. దేవరా 1 సెప్టెంబర్ 27కి రిలీజ్ అవుతుంది. వార్ 2 కూడా దాదాపు చివరి దశకు చేరుకుంది. అయితే Prashanth neel సినిమా ఏడాదిలో షూటింగ్ పూర్తి చేసే ఛాన్స్ ఉంటుందా అంటే చెప్పడం కష్టం. ఏదో సినిమా పూజ టైంలో రిలీజ్ డేట్ లాక్ చేస్తే ఆ టైంకు పూర్తయితే ఆ డేట్, లేదంటే చివరిదాకా సస్పెన్స్లో పెట్టి సినిమా రిలీజ్ పోస్ట్ పోన్ అనడం కామనే కాబట్టి అలా NTR Prashanth neel సినిమా కూడా వాయిదా వేసే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. అయితే NTR తో సినిమా అనౌన్స్ చేసిన Prashanth నీల్పై రెబల్ స్టార్ ఫ్యాన్స్ గరంగరంగా ఉన్నారు. ప్రభాస్తో సలార్ 1 చేసిన Prashanth neel సలార్ 2 ఎప్పుడు పూర్తి చేస్తాడా అని ఎదురుచూస్తున్నారు. ఆయనేమో తారక్తో సినిమా షురూ చేశాడు. సో చూస్తుంటే NTR neel సినిమా రిలీజ్ తర్వాతనే సలార్ 2 ఉండే ఛాన్స్ ఉంటుందని అనిపిస్తోంది. అంటే ఈ లెక్కన సలార్ 2 2027 లేదా ఆ నెక్స్ట్ ఇయర్ దాకా పట్టినా పట్టచ్చు. NTR తో నీల్ చేసే ఈ సినిమా కూడా రెండు భాగాలే అంటూ చెప్పుకుంటున్నారు. అదే నిజమైతే Prashanth neel 2, 3 సినిమాలకే 5 ఏళ్ల దాకా టైం తీసుకుంటాడని తెలుస్తోంది.